నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వరుసగా 2 రోజులు భారీగా తగ్గిన బంగారం ధరలు మనం చూసుకుంటే ఈరోజు ఉన్నట్లుండి అనూహ్యంగా పెరగడం జరిగింది. అలాగే గత 2 రోజులుగా మనం చూసుకుంటే దాదాపు 3000 రూపాయలకు పైగా అయితే బంగారం అయితే ఇండియాలో అయితే తగ్గడం జరిగింది. తాజాగా మనం చూసుకుంటే వరుసగా 2 రోజులు తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఈరోజు భారీగా పెరిగాయి. హైదరాబాదులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం తులం బంగారం 1200 రూపాయలు పెరిగి 95,130 రూపాయలకు చేరుకోగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర తులం బంగారం ధర భారతీయులు ఎక్కువగా 22 క్యారెట్ల బంగారం ధర కొనుగోలు చేస్తూ ఉంటారు. 1100 రూపాయలు పెరిగి 87,200 రూపాయల వద్ద బంగారం ధరలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి, అటు వెండి ధరల్లో ఎటువంటి మార్పు లేదు. కేజీ వెండి ధర 1,08,000 రూపాయలుగా ఉందని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు ఉన్నాయి. మరి మీ యొక్క జిల్లాలలో మీ యొక్క ఊర్లలో బంగారం ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. 2 రోజులు వరుసగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఇవాళ భారీగా పెరగడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.